వందే విఘ్నేశ్వరం తం కమలజతయితాం పందలేశస్య సూనుం స్మృత్వా తాన్ భక్తినమ్రః స్తవవిమమలం స్వామి భక్తి ప్రధానం. సాక్షాత్కారాత్ వినీతో హరిహరజ భవత్పాదయుగ్మే అర్పయేహం. గేయం స్యాత్ నిత్యమేతత్ సకలజనమనోమోదకం సుప్రభాతం. స్వామియే శరణమయ్యప్ప.
కమలనాభునకు జన్మించిన ఓ పందళ రాజకుమార, మీకు మరియు విఘ్నములను తొలగించు ఆ విఘ్నేశ్వరునకు మొదటిగా నమస్కారం. స్వామి, భక్తితో కూడిన వినమ్రతతో హృదయమునందు నిన్ను నిలుపుకొని తలంచెదము. సాక్షాత్తు ఆ హరిహరులకు జన్మించిన వాడవని నమ్ముతూ నీ పాదపద్మముల యందు నన్ను నేను వినయపూర్వకముగా అర్పించుకుంటూ ప్రతినిత్యము ఉదయమున నీ సుప్రభాత గీతము గానము చేస్తూ జనులందరి మనస్సును ఆనందపరచెదను. ఓ హరిహరపుత్ర, నీకు సుప్రభాతము.